షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెడ్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము పేతురు వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదో వచనం. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్ములను పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తున్నాం. క్రైస్తవులకు శ్రమలు సహజం. ఇదేంటి ఇలా అంటున్నారు అనుకుంటున్నారా? మనము శ్రమలు అనుభవిస్తూ ఉన్నప్పుడు మన బాధ ఎప్పటికీ అంతము కానట్లుగా మనకు తరచుగా అనిపిస్తుంది. నమ్మకస్తులుగానే ఉన్నాం. మరి పేతురు ఈ నమ్మకమైన క్రైస్తవులకు విశాలమైన దృక్పథాన్ని ఇస్తున్నాడు. ఇక్కడ మనం పొందబోయే నిత్యత్వంతో పోలిస్తే శ్రమలు కొంచెం కాలం మాత్రమే ఉంటాయి. పేతురు పత్రికను బాగా పఠిస్తే అలాంటి పాఠకుల్లో కొందరు మాత్రం తమ జీవితకాలంలో బలపరచబడతారండి. పరిపూర్ణంగా పఠిస్తే పాఠకులందరూ బలపరచబడతారు. ఇతరులైతే ఈ శ్రమల నుండి మరణం ద్వారా విడుదల చేయబడతారు. కానీ నమ్మకమైన విశ్వాసులందరికీ నిత్యజీవమును గురించిన నిశ్చయత మాత్రం ఇవ్వబడిందండి. మనం ఏ లోకంలో బ్రతుకుతున్నాం? కష్టములతో నిండిన లోకంలో జీవిస్తున్నాం. చాలామంది ప్రజలు దాదాపు అధిగమించలేని సమస్యను ఎదుర్కొంటున్నారు. ఎంతోమంది తీవ్రమైన సమస్యల్లో ఉన్నారండి. అయితే శ్రమలున్నాయి. ఇవి మనల్ని దాదాపు ఓర్పు పరిమితి దాకా పరీక్షిస్తున్నాయి. బౌండరీస్ దాకా వెళ్ళిపోయాం. ఒకటి తెలుసుకోండి, శ్రమలు అనివార్యమైనవి, తప్పనిసరి అనివార్యమైనవే. అయితే అవి పరలోక మహిమతో పోలిస్తే మాత్రం చాలా చిన్నవి. నిత్యజీవంతో పోలిస్తే భూమిపై మన జీవితం చాలా క్లుప్తమైందండి. ఎందుకు మరి శ్రమలు ఎందుకు వస్తున్నాయి? దేవుడు మనలను పరిపూర్ణులుగా బలవంతులుగా చేయుటకే శ్రమలను ఉపయోగిస్తాడు. ఊరకనే కాదు, మనల్ని విశ్వాసంలో స్థిరపరచటానికి, మనల్ని నిలకడగా ఉంచటానికి, మన గుణమును మెరుగుపరచటానికి, యేసుక్రీస్తు అను పునాదిపై దృఢంగా స్థిరపడేటట్లు సహాయం చేయటానికే ఈ శ్రమలు. అవి బలమైన గాలులు వంటి కష్టాలు. ఈ శ్రమలను ఉపయోగిస్తున్నాడు దేవుడు. కీర్తనాకారుడైన దావీదు అన్నాడు కదా, ఆయన నన్ను పైకెత్తి నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను.
శ్రమలున్నాయి, శ్రమలను క్రమపరుస్తాడు ఆయన. దేవుడు మన జీవితంలో క్రమపరచటానికి, పూర్ణులుగా చేయటం కొరకు, మనల్ని స్థాపించటానికి, మనల్ని బలపరచటానికి, మనల్ని స్థిరపరచటానికి శ్రమలను ఉపయోగిస్తాడు. తద్వారా మనం జీవితంలోని ఒత్తిళ్లకు కానీ ఉద్రిక్తలకు కానీ లోను కాకుండా తట్టుకోగలుగుతామండి, నిలబడతాం. ఖచ్చితంగా మనకి స్టెబిలిటీ వచ్చేస్తుంది. అందుకే ఈ మాట చెప్తున్నాడు. ఏమని? తన నిత్య మహిమకు క్రీస్తు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుస్తాడని పేతురు చెప్తున్నాడు. ఇదేంటి సార్ చెప్పిందే చెప్పి విసిగిస్తున్నారు అనుకుంటున్నారేమో. పదే పదే చెప్పడం వలన ఈ సత్యం మన మనసులో స్థిరపడాలని ఆశ. శ్రమలు సహజం. మనం బయట మాట్లాడతామే, బాగున్నారా అంటే బాగున్నాం కానీ బాధలే తప్పలేదంటాం కదా. అప్పుడు వెంటనే ఏమొస్తుంది? బాధలు మనుషులు కాక మ్రానులకు వస్తాయా అంటారు. గ్రహించండి, ఆయన శ్రమలు ఎందుకు అనుమతిస్తాడు అంటే ప్రియులారా, మనల్ని బలపరచడానికి, మనల్ని పరిపూర్ణంగా చేయటం కోసం. అన్యదా భావించొద్దు. శ్రమలు అనివార్యమైనవని గ్రహించాలి తప్ప వీటికి అంతం లేదా అని విడ్డూరంగా మాట్లాడకూడదు. మనం పొందబోయే నిత్యత్వం, చేరబోయే పరలోకం, అనుభవించే నిత్యరాజ్యం వాటితో పోల్చుకుంటే మాత్రం ఇవి చాలా లిప్తకాలం, క్లుప్తమైనవి. అయితే వీటిని మనం జయించాలి, మనం స్థిరపరచబడాలి, బలపరచబడాలి. ఎస్, ఎందుకు దేవుడు మన జీవితంలోనికి శ్రమలను అనుమతిస్తున్నాడో అర్థం చేసుకోవాలి, ఆహ్వానించాలి. యోబు అనుమతించలేదా? దేవుడు అనుమతించినప్పుడు యోబు ఆహ్వానించలేదా? ఎస్, విధేయుడయ్యాడు. దేవుని యొక్క చిత్తమును నెరవేర్చుతూ నిత్య జీవమునకు వారసులముగా జీవించుదుముగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.